నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
బాగున్నారా జయప్రద గారు?
బాగున్నాం. నువ్వు ఎలా ఉన్నావు తల్లి?
నేను బాగున్నానండి, thank you. Board మీద ఆల్రెడీ రాశారు డిసెంబర్ మాస ఫలితాలు వచ్చేస్తోంది.
ఉమ్,
డిసెంబర్ మాసం ఎంత ఫాస్ట్ గా పరిగెడుతున్నాయి రోజులు, వర్ణనాతీతం.
అవును
చాలా ఫాస్ట్ గా, నవంబర్ అయితే ఇంకా ఫాస్ట్ గా వెళ్ళిపోయింది.
అవును,
కార్తీక మాసం కదా, మనం ఆ భక్తి పా భక్తి పారవస్యంలో ఉన్నా వెళ్ళిపోయింది అలాగా.
తెలియలేదు ఎవరికి. ఉండవు. చక్కగా పొద్దున్నే లేవడం, స్నానాలు చేయడం, గుళ్ళకి వెళ్ళడం, దీపాలు పెట్టడం, రావడం, ఇంటికి రావడం, అసలు ఎప్పుడు తెల్లారింది ఎప్పుడు పడుకున్నావు అని తెలియకుండా చాలా చక్కగా.
చాలా ఫాస్ట్, యా చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోయింది. రైట్, ఇక ధనుర్మాసం మొదలు కాబోతోంది. డిసెంబర్ మాసం కూడా ఒకటో తారీఖు నుంచి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ వరకు కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్పబోతున్నారండి.
తప్పకుండా చెప్పాలి, తప్పకుండా.
చెప్పండి.
ఎందుకంటే డిసెంబర్ మాసం చాలా మందికి అన్ని విధాలా బాగుంటుంది అని అనుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే కార్తీక మాసము ప్లస్ మార్గశిర మాసము, ధనుర్మాసం, ఈ మూడు మాసాలు ఎప్పుడు ఏంటంటే ఎంత టైం ఉన్నా అసలు ఏం ఏ పని ఉన్నా అసలు ఏం గుర్తుండదు. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని కష్టాలు గుర్తుండవు. ఎవరికి వారికి భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి, సేవ చేయాలి, ఈ పూజ చేయించుకోవాలి, ఈ దీపం వెలిగించి రావాలి అనే ఆలోచనలే ఉంటాయి కనుక ఈ రాశి ఫలాల్లో ఉండే గ్రహ సంచారం అనేది కాస్తంత ఇబ్బంది పెట్టినా అది ఎవరికి తెలియకుండా వెళ్ళిపోతుంది. అదొక దేవుడు ఇచ్చిన మనకు వరం. భగవంతుడు ఎప్పుడు ఏదో ఒక మనిషికి వరం ఇస్తూనే ఉంటాడు. మనం అది గుర్తించుకోవాలి.
కరెక్ట్.
అది గుర్తించకపోవడం వల్ల ఇబ్బంది. మాస ఫలితాల్లో ఎలా ఉంది ఈ మాసం అంటే అందరికీ సుమారుగా కొంచెం బాగుంది, కాస్తంత ఇబ్బంది ఉంది. అయితే బాగున్నా ఇబ్బంది ఉన్నా అందరూ దేవాలయానికి వెళ్ళడం, దర్శనం చేసుకుని ఏదో రూపంలో స్వామివారిని దర్శనం చేసుకుంటూ అసలు దీపం పెట్టడానికో పూజ చేయడానికో వెళ్తూ ఉంటాం కనుక ఈ అనుగ్రహం మనకి ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళడం వల్ల అనుగ్రహం మనకి చక్కగా ఉంటుంది. అయితే గోచారంలో ఈసారి ఉన్న గ్రహస్థితి మనకి చూసుకుంది తప్పకుండా.
ఒకసారి చూసుకుందాం.
సో వృషభ రాశిలో గురువు వక్రించి ఉన్నాడు, కర్కాటక రాశిలో కుజుడు ఉన్నారు, తర్వాత కన్యా రాశిలో కేతు, తర్వాత మనకి వృశ్చిక రాశిలో రవి బుధులు కలిసి ఉన్నారు, తర్వాత మనకి మకరం రాశిలో శుక్రుడు. ఇదొక గొప్ప యోగం. ఈ మాసంలో ఈ మకర రాశిలో శుక్రుడు రావడం అనేది చాలా రాశుల వాళ్ళకి కొంచెం యోగంగా అనిపించవచ్చు, బాగుంటుంది వాళ్ళకి.
ఓకే ఓకే బాగుంటుందా?
తర్వాత కుంభరాశిలో శని భగవానుడు, మీన రాశిలో రాహు. ఈ కాంబినేషన్స్ అన్ని మనకి శని భగవానుడు రాహు అయితే ఎప్పటి నుంచో ఉన్నారు.
ఉన్నారు.
సో ఈ కాంబినేషన్స్ లో ఏంటంటే గురువు వక్రించి ఉండడం వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి కొంతమందికి, కొంతమందికి ఇబ్బందులు ఉన్నాయి. శని భగవానుడు వక్రగతి నుంచి నార్మల్ స్థితికి వచ్చినందుకు కొంతమందికి చాలా హ్యాపీగా ఉంది, కొంతమందికి కాస్త మళ్ళీ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది. ఓకే ఓకే
సో మనం ఎవరెవరికి ఎలా ఉందో మనం ఈ విషయాలు తెలుసుకుంటూ వాటికి పరిహారం చేసుకో.
షూర్.
ఏం లేదు, మనం ప్రతి విషయాన్ని భయపడక్కర్లేదు. ఇది జరిగి ఇది ఇలా ఉంది కనుక మనం పరిహారం చేసుకుంటూ నామస్మరణ చేసుకుంటూ భగవంతుని మించిన శక్తి అయితే ఎవ్వరికి ఏది లేదు. ఆయన ఆయన దగ్గర పూజా పునస్కారం, ఆ జపము అనుష్ఠానం చేసిన వాళ్ళకి ఆయనే కాపాడతారు.
తప్పకుండా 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 తప్పకుండా.
గ్రహాలు మనం ఏమి చేయవను, అది నేను నమ్ముతాను హండ్రెడ్ పర్సెంట్. సో ఖచ్చితంగా ఏ రాశి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళు సాల్వ్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
రైట్. ఫిఫ్టీన్త్ నుంచి కూడా రవి ధనుసు రాశిలోకి వెళ్ళబోతున్నారు. ఆ అంటే పంచమాధిపతి భాగ్యస్థానంలోకి వెళ్ళబోతున్నారు. అది మంచి ప్లేస్ అని అనుకోవచ్చా?
భాగ్యస్థానానికి వెళ్తున్నారు, మంచి ప్లేస్. ఎందుకంటే ధనస్సు రాశిలో రవి భగవాన్ అంటే రవి జనరల్ గా మకరంలో దిగ్బలాన్ని పొందుతాడు, దశమ స్థానానికి దిగ్బలాన్ని పొందు దిగ్బలాన్ని పొందుతాడు ఆయన మకర రాశిలో.
ఏంటంటే దిగ్బలాన్ని పొందు బలాన్ని పొందుతాడు.
సో ధనస్సు దగ్గర దగ్గరికి వెళ్తే ఆల్మోస్ట్ మకరం దగ్గర ఉన్నట్టే కదా. సో ఖచ్చితంగా ధనస్సులో రవి వెళ్ళడం వల్ల చాలా మందికి ఆ ఉన్నతమైన స్థానాలకి, పదవులకి అండ్ రావు అనుకునే వాళ్ళకి అవి ఇప్పించడం వస్తుంది. ఎందుకంటే ఇక్కడ శుక్రుడు వచ్చాడు, మళ్ళీ శని భగవానుడు, అందరు కాంబినేషన్స్ ఉన్నమాట. రవి, శుక్ర, శని, రాహు ఒక గ్రహమాలుగా వచ్చినట్టు అంటే మనకి గురువు కూడా ఉన్నట్టు అక్కడ.
ఒక గ్రహమాలికలా కూడా ఏర్పడుతుంది.
ఎందుకంటే గురువు వక్రించి మేషాన్ని చూస్తున్నట్టు.
చూస్తూ
ఆ లెక్కన మనకి మొత్తం పంచగ్రహాలు ఒకే మాలికలో వచ్చినప్పుడు అదొక రకమైన యోగం.
గ్రహమాలికే. అవును అవును, షష్టగ్రహాలు సిక్స్ ఉన్నాయి, one two three four five six.
అది
మీరు అన్నట్టుగా గురువు చూపు ఉంది కాబట్టి బ్యూటిఫుల్ అండి.
సిక్స్ ఉన్నాయి బ్రహ్మాండంగా. చాలా మంచి ఈ స్థితి ఈ స్థితి మాత్రం చాలా మంచిది.
ఓకే ఓకే, మరి దీని రీత్యా మరి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంది ఇప్పుడు చెప్తారండి?
తప్పకుండా నాన్న, తప్పకుండా
మరి ధనుసు రాశి వారికి డిసెంబర్ మాసం ఎలా ఉండబోతుందండి?
తప్పకుండా. ధనుస్సు రాశి వారికి డిసెంబర్ మాసం అనుకూలంగా ఉంది, చాలా అనుకూలంగా.
అనుకూలం బా
గృహయోగాలు, వాహన యోగాలు చక్కగా, తర్వాత మంచి మంచి పదవులు, పొజిషన్స్, ప్రొఫెషనల్స్కి మంచి మంచి గుర్తింపులు ఇవన్నీ వస్తున్నాయి.
శుక్రుడు వల్ల
ధనస్సు రాశి వాళ్ళకి శుక్రుడు వల్ల, శనేశ్వరుడు వల్ల, గురువు వల్ల.
ఓ ఓ బా
అంటే మామూలుగా శుభగ్రహాలు రెండు గ్రహాలు రెండు చూస్తుంటే ఎలా ఉంటుంది అంటే అది చెప్తా కదా ఒకసారి ఆనందం అంటే ఎలా ఉంటుందో చూపిస్తా అనేసి. అలాగా ధనస్సు రాశి వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. చాలా ఆనందకరంగా కుటుంబంలో కానీ తర్వాత శుభకార్యాల్లో కానీ వీళ్ళకి అన్ని అనుకూలంగా వీళ్ళు చేపిద్దాం అనుకున్న కార్యక్రమాలు చాలా ఈజీగా చక్కగా చేయగలుగుతారు. సమయానికి ఆ డబ్బు ఏర్పడ ఏర్పడడం అవడము, చక్కగా చేయించుకోవడము, ఇవన్నీ కూడా ధనుసు రాశి వాళ్ళకి బాగుంది. ఈ యోగం అనే అలంకరణ వస్తువులు, వాటికి గోల్డ్ కొనే అవకాశం ఉంది, బంగారం ఆభరణాలు, ఇంటికి కావాల్సిన అలంకరణ వస్తువులు కొనుక్కోవడం. అందుకే శుక్రుడు అంటే అన్ని అందం ఆనందం ఏది ఇచ్చేది, మొత్తం ఏం కావాలా చిన్న చిన్న వస్తువు కూడా కొనుక్కుంటారు అనమాట. సో ఎప్పటి నుంచి మిక్సీ కొనాలని మిక్సీ కొని కొనేసుకోవచ్చు, అలా ఉంటుంది.
ఓకే,
సో పెద్ద పెద్ద వస్తువులు, చిన్న చిన్న వస్తువులు, అన్ని వస్తువులు వీళ్ళకి చక్కగా కొత్త వస్తువులు ఇంటికి ఏర్పడతాయి ఏర్పడబడతాయి.
అమృతాయి ఇప్పుడు.
చక్కగా శుభకార్యాలు ఇంట్లో శుభం జరుగుతాయి.
యోగా గృహ కొనుక్కోవాలి కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి మంచి గృహయోగం బాగుంటుంది. ఎందుకంటే తృతీయ స్థానంలో శని భగవానుడు, వీళ్ళకి శుక్రుడు ప్లస్ శని రాహు కలవ ఒక రకమైన ఏంటంటే గురువు కూడా ఉండడం వల్ల ఏంటంటే ఆ గృహం అనేది వీళ్ళకి లక్ష్మీప్రదంగా మారుతుంది. ఆ ఇంటికి వెళ్ళి నుంచి వేళ విశేషం, ఆ స్థలం కొంటే అది లక్ష్మీ యోగం కింద. ఇవన్నీ అవకాశం ఎక్కువగా ధనుస్సు రాశి వాళ్ళకి ఈ మాసం ఉన్నాయన్న. చాలా చక్కగా చెప్పుకోవడానికంటే వీళ్ళకి ఇబ్బంది పడేది విషయం ఏదైనా ఉంది అంటే ఆ చతుర్థ స్థానంలో రాహు దానివల్ల ఏంటంటే కాస్త దిష్టి తగలడం, కాస్త వీళ్ళ మీద కాస్త ఏడుపులు, అయ్యో వీళ్ళకంటే ఇలా ఇంత ఇంత ఈజీగా ఎలా చేసేస్తారు వీళ్ళు, అమ్మ పెళ్ళి మేము వీళ్ళు ఎలా చేస్తున్నారు అనుకో, ఇంత బ్రహ్మాండం చేసేస్తున్నారు వీళ్ళు అని అనుకోవడం కానీ, ఇల్లు మేమైతే చిన్న కొనుక్కుని పెద్దది కొనిస్తారు వీళ్ళు అని అనుకోవడం కానీ, ఇలాంటి కాస్తంత నరదిష్టి జనఘోష ఇది తప్ప మిగతా అన్నీ బాగున్నాయి.
రాహు ఉన్నాడు. మరి వీళ్ళు ఇంత ఆనందంగా ఉంటే ఏడుపులు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా.
కాస్త దీనివల్ల ఏంటంటే కాస్తంత అనారోగ్య సమస్య అనేది వచ్చేస్తుంది. దిష్టి పడితే ఎవరైనా పడిపోతాం కదా, ఇది ఒక్కటి వీళ్ళకి తప్ప మిగతా అన్ని కొన్నా అసలు ధనుస్సు రాశి వాళ్ళకి ఈ మాసంలో ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉద్యోగం బ్రహ్మాండంగా వస్తుంది. వీళ్ళన్ని ప్రయత్నాలు చేయాలి, చేయకుండా మాకు ఇంక రాదు అని చెప్పి ఫిక్స్ అయ్యి కూర్చుంటే రాదు. చేస్తుంది ఏమాత్రం ప్రతిదీ వస్తుంది. ఆ ఇల్లు కోసం వెతికితే ఇల్లు మంచి ఇల్లు దొరుకుతుంది, మంచి స్థలం దొరుకుతుంది, మంచి ఉద్యోగం దొరుకుతుంది. వాహనం అంటే మంచి వీళ్ళకి అనుకునే కంటే మంచి బ్రహ్మాండమైన వాహనం కొనుక్కునే అవకాశం ఉంటుంది. లోన్లు బ్రహ్మాండంగా వస్తాయి, అన్నీ బాగున్నాయి. ఏది బాగాలేదనడానికి చెప్పడానికి లేదు. ఒక్క నరదృష్టి జనఘోష మాత్రం ఉంటుంది. ఈ రెండు తప్ప మిగతా అన్ని బాగున్నాయి ఈ మాసంలో
మరి వాటి విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా. ఎందుకంటే వచ్చేది ధనుర్మాసం, మాఘమాసం, అది మార్గశిర మాసం, మార్గశిర మాసము ధనుర్మాసం.
మార్గశిర.
చక్కగా ఏంటంటే లక్ష్మీనారాయణని కొలవడము, చక్కగా ఇంట్లో లక్ష్మీనారాయణ స్వామి ఆ సాధన చేయడం, అంటే లక్ష్మీనారాయణ హృదయం చదవడం, నారాయణ సూక్తం చదువుకోవడం, వచ్చిన వాళ్ళు నారాయణ సూక్తంతో అభిషేకం చేసుకోవడం స్వామివారికి చక్కగా ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళడం, తిరుప్పావై చదవడము, ఈ విధంగా పొద్దున్నే ఎర్లీ అవర్స్లో లేవడము, ఎర్లీ అవర్స్ లేచి సూర్య నమస్కారం చేయడం, ఇది చేస్తూ ఉంటే అన్నీ అద్భుతంగా ఉంటాయి. ఆ నరదిష్టి జనఘోషం తగ్గిపోతుంది
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అయితే ఒక మంచి మాసం ధనుసు రాశి వారికి ఈ డిసెంబర్ మాసం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఈ మాసం
తులారాశి వారికి ఎలా అయితే బాగుంది, చాలా బాగుంది అని చెప్పారు, మళ్ళీ అలాగే ధనుసు రాశి
అనుకున్నాము. ధనస్సు వాళ్ళకు ఉంది. ఎందుకంటే వీళ్ళకున్న గ్రహమాలకి యోగంలాగా అన్ని బాగున్నాయి. వాళ్ళ దాని పదహారు నుంచి రవి వచ్చేస్తారు ధనస్సులోకి.
యా యా రవి వచ్చేస్తున్నాడు. అవును,
అక్కడ తర్వాత ద్వితీయంలో రవి ధనుసు రాశిలో ఉండడం అంటే వీళ్ళకి ఆ మామూలు విజయాలు కాదు, అధికారమైన విజయాలు సాధించే అవకాశం ఉంది. ప్రొఫెషనల్గా మాకు ఒక గుర్తింపు ఏదంటే గుర్తింపు తెస్తారు వీళ్ళు. అది తర్వాత ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో శని భగవానుడు, చతుర్థ స్థానంలో రాహు, ఆ మేషంలో వక్రిస్తున్న గురువు వీక్షణ, పంచమ స్థానం.
శుక్రుడు ఉన్నాడు. యా పంచమ స్థానం.
సో బ్రహ్మాండంగా ఉంది, మంచిది.
మంచి మంచి యోగవంతమైనటువంటి కాలం. సూపర్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ వీడియోలో మకర రాశి గురించి తెలుసుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.